Welcome to ArunaCreations. Today special sweet rice. Sweet rice అంటే అందరికి ఇష్టమే, కానీ చేసే విధానము చాలా విధాలుగా ఉంటుంది. ఇవాళ వచ్చేసి సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసేటువంటి మెథడు చూద్దాము. ముందుగా రైస్ని ఒక కప్పు రైస్ తీసుకొని మూడు కప్పుల వాటర్ తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా రైస్ ఉడికించుకొని దగ్గరికి అయిన తర్వాతకి ఒక పెద్ద గ్లాసులు పాలు పోసుకోవాలండి. ఈ విధంగా రైస్ కూడా కొద్దిసేపు ఉడికిన తర్వాతకి పక్కన స్టవ్ ఆన్ చేసుకొని బెల్లాన్ని ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం పాకము ఈ విధంగా మనము పాకం పట్టాలండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాతకి ఉడికినటువంటి ఈ రైస్లో ఈ పాకం వేసుకోవాలి. మరొకసారి అంతా కలిసేలాగా ఫైన్గా కలుపుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఒక టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను యాలకుల పొడి కానీ లేదా కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్న బాగుంటుందండి. పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక టేబుల్ స్పూను గీ వేసుకోవాలండి. ఈ విధంగా నెయ్యి వేసుకొని మన దగ్గర ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఆ నెయ్యిలో వేయించుకోవాలి. ఎన్ని వెరైటీస్ వేసుకున్నా టేస్టీగానే ఉంటుందండి. మన దగ్గర ఉన్న వేయించుకొని ఈ విధంగా ఉడికినటువంటి స్వీట్ రైస్లో నెయ్యిలో వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఉండేటువంటి ఈ రెసిపీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.